టైంను సరిగా వినియోగించుకునే వారికి మిగతా మంచి అలవాట్లు కూడా వాటి అంతట అవే వస్తాయి. మిమ్మల్ని గుర్తించే వాళ్ళు అందరూ మీ గెలుపుతోనే వస్తారు. అందుకే మీరు ఓడిపోతే ఎవ్వరూ మీతో ఉండరు. తియ్యటి నీరు నింపుకున్న బావి మౌనంగానే ఉంటుంది. అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగడానికి పనికిరానట్టే అజ్ఞాని మాటలు కూడా విలువ లేనివే. నీవు గతంలో జరిగిన గాయాలకు లొంగిపోతే భవిష్యత్తు పునాదులను నిర్మించలేవు. మీకు అడ్డంగా వచ్చే అవాంతరాలను చూసి ఆగిపోకూడదు, దాటుకుంటూ సాగిపోవాలి అనుకున్నది సాధించేంత వరకు. లోపాలు లేని వ్యక్తి, లోటు లేని జీవితం ఎవ్వరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాని మనసును గాయం చేయకూడదు. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనసును ఇబ్బంది పెట్టే విషయాల నుండి విముక్తి పొందాలి. ఏ విషయంలోనూ తప్పులు వెతకకూడదు. తప్పులు వెతకడం ప్రారంభిస్తే ఆనందం కోల్పోతాము. మీ కొరకు నిలబడిన వారిని మీరు ఎప్పుడూ మోసం చేయకండి. ఎందుకంటే వారు మిమ్మల్ని నమ్మి మీ కోసం చాలా దూరం వెళ్తారు. డబ్బుతో సుఖం పొందవచ్చు అని అందరూ పిచ్చిగా సంపాదిస్తుంటారు. అధికమైన డబ్బు ఎప్పటికైనా దుఃఖాన్నే కలిగిస్తుంది. నీవు పడిపోయినప్పుడు ఆగిపోకూడదు, తిరిగి పరిగెత్తడం నేర్చుకోవాలి. నీవు కోల్పోయినప్పుడు బాధపడకూడదు, మళ్ళీ కష్టపడి సాధించుకోవాలి. ఓటమి అంటే లైఫ్ అంతం కాదు, అదే గెలుపుకి అసలైన ఆరంభం. కొందరు రోగాలకి భయపడి తినడం మానేస్తారు. రక్తపోటుకి భయపడి ఉప్పు మానేస్తారు. కానీ దేవుడికి భయపడి పాపాలు మాత్రం మానరు. ఎవరితోనూ అత్యంత చనువుగా ఉండవద్దు. ఎందుకంటే వారి ప్రవర్తనలో ఏ చిన్న మార్పు వచ్చినా అది నిన్ను బాధిస్తుంది. మనం కోపాన్ని ఉప్పులా వాడాలి. తక్కువైతే మర్యాద ఉండదు, ఎక్కువైతే విలువ ఉండదు. ఈ సమాజంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. అవి ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. రెండింటిని సంపాదిస్తే అఖండమైన ఆనందం మీ సొంతం. నీవు విడిచిపెట్టాల్సిన 5 లక్షణాలు. 1. అందరినీ సంతృప్తి పరచాలి అనుకోవడం. 2. అనవసరంగా ఎక్కువగా ఆలోచించడం. 3. నిన్ను నువ్వే కించపరచుకోవడం. 4. మార్పుకి భయపడడం. 5. గతంలో జీవించడం. తూటా కంటే శక్తివంతమైనది మన మాట. ఒక్క మాటతో ఉన్న సంబంధం తెంచుకోవచ్చు. అదే ఒక్క మాటతో లేని బంధాన్ని నిలుపుకోవచ్చు.